భారతదేశ ఐక్యత, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారతదేశ ఐక్యత. ఉగ్రవాదం ఉగ్రవాదం ఉగ్రవాదం
నశించాలి, నశించాలి, నశించాలి.
ఓకే, నాకు.
ఈరోజు నా మిత్రుడు వందే భారత్ నిర్మాత దర్శకుడు మల్లం రమేష్ గారి ఆధ్వర్యంలో వెయ్యి మంది క్యాండిల్ ర్యాలీగా త్యాగరాయగాన సభకు వచ్చాము. ఇక్కడ పెద్ద బహిరంగ సభ పెట్టి ప్రజలను ఉత్తేజపరుస్తున్నాము. ముష్కరులు, టెర్రరిస్టులు వీళ్ళందరూ కలిసి అమాయకులైన టూరిస్టులను కాశ్మీర్లో మట్టుబెట్టారు. ఆ నీచులకు బుద్ధి చెప్పాలని, ఆ నీచులను పెంచి పోషించిన పాకిస్తాన్కు బుద్ధి చెప్పాలని శాంతి సామరస్యంగా మనమంతా ముందుకు వచ్చాము. ఆ వాళ్ళకు అర్థం కావడం లేదు. మనం వాళ్ళను శాంతి సామరస్యంతో మనము ఏమనకూడదు, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకన్న ఉద్దేశంతో మనం మనం ఏమనకుండా వాళ్ళను వదిలేసి మంచిగా పోతుంటే ఆ దొంగన కొడుకులు వాళ్ళు వాళ్ళ వాపును చూసి బలుపు అనుకుంటున్నారు. అది ఒక్క మిసాల్ మిసైల్ అక్కడికి పోతే వాళ్ళు ఒక మిసైల్ వాళ్ళ దేశం మీద పడితే వాళ్ళు సర్వనాశనం అయిపోతారు. అది గ్రహిస్తలేరు. మనం మంచితనంతో శాంతి సామరస్యంగా మనముంటే మనం రెచ్చగొట్టే పనులు చేస్తున్నారు. నూట నలభై కోట్ల మంది భారతీయులు ఒక్కసారి వెనక్కి తిరిగి తూ అను చేస్తే ఆ ఉమ్మిలో కొట్టుకపోతుంది కాశ్మీర్. అంత కాశ్మీర్ వాళ్ళకు బుద్ధే లేదు, మంచి చెడు విచక్షణ జ్ఞానం లేదు. అలా వాళ్ళను చూసి ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది మూర్ఖులు రెచ్చిపోయి ఏదేదో మాట్లాడుతున్నారు. అవన్నీ చాలా తప్పు. ఎప్పటికైనా భారతదేశమే. ఈరోజు భారతదేశము గొప్ప దేశము. మన అమెరికా, చైనా, రష్యాలకు ధీటుగా సాగిపోతున్నాం మనము. కొన్ని రోజుల్లో ప్రపంచ దేశాల్లో భారతదేశం నంబర్ వన్ స్థానానికి వస్తుంది. ఆ రోజు మన శత్రువులు తల కింద దించుకోక తప్పదు. ఆ రోజుకు వాళ్ళంతా ఉంటారో లేదో అది కూడా తెలియదు. కానీ ఒకటి, భారతీయుడైన ప్రతి వాడు, వాడు హిందూ కానీ ముస్లిం కానీ ధైర్యంగా గుండె ధైర్యంతో ముందుకు సాగిపోయి జై భారత్, జై ఇండియా, జై భారత్ మాత అనక తప్పదు. అలా అంటూ ముందుకు పోయి మన శత్రువులను మనం తప్పకుండా తుదముట్టించాలి. మన ఐక్యతను మనం చాటుకోవాలి. ఇది మనకు ఆ భారత్ మాత తల్లి, ఆ భగవంతుడు, ఆ అల్లానే కానీ మనకిచ్చిన ఒక మంచి అవకాశము. మన దేశము మనం ఎప్పటికైనా అచ్చేసుకోవాలి.
మోడీ
అయితే ఈ విషయంలో నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. సమర్థుడైన న్యాయ నాయకుడు ప్రతిసారి మనకు కావాలి. వస్తున్నారు, ఏదో ఒక విధంగా వాళ్లను అన్యాయం చేసి వాళ్ళ మీద బురద జల్లి వాళ్ళని పక్కకు జరుపుతున్నారు. ఒక్క ఓటుతో ఓడిస్తున్నారు, రెండు ఓట్లతో గెలిపించుకుంటున్నారు, ఇలా ఏదేదో చేస్తున్నారు. కానీ ఈరోజు సరి అయిన నాయకుడు మనకు దొరికాడు, అతనే మోడీ. అతనికి అండగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు నిండుగా మెండుగా ఉన్నారు. కాబట్టి మోడీ గారికి నేను చేసుకునే రిక్వెస్ట్ ఒక్కటే, ఇక వెనుకడుగు వేయకండి. ప్రపంచ దేశాల్లో భారతదేశం ప్రథమ స్థానంలో అంటే ఒక్కసారి మన కసి, మన పవర్ చూపించవలసిందే. పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించండి, ఏదైనా కానీ చూసుకుందాం, అది మంచిగా జరుగుతుంది మనకు. మన భారీ భావి భారత పౌరులు తీర్చిదిద్దే మన దేశంలో వీరులను తీర్చిదిద్దే రోజు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు మీకు అండగా మేము ఉన్నాము. మీరు పాకిస్తాన్ భరతం పట్టండి, వాళ్లకు బుద్ధి చెప్పండి. ఆల్రెడీ సగం మంది రిజైన్ ఇచ్చేసారు, సగం మంది పారిపోయారు, ఎవరు ఎక్కడున్నారో తెలియడం లేదు, చిల్లా చెదరైపోయారు. ఈ టైమే పాకిస్తాన్ను మనము కబ్జా చేసి వాళ్ళ దేశం వాళ్ళకే నాలుగు రాష్ట్రాలుగా చేసి నలుగురు ప్రైమ్ మినిస్టర్లు చేసి చిన్న దేశాలుగా చేస్తే వాళ్ళ కూరలు పీకినట్టుగా ఉంటుంది. రేపొద్దున ఎవరి మీద యుద్ధం చేయడము, ఇలా చిల్లర పనులు చేయడం ఉండదు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మూర్ఖులు తల వంచుకొని ఉంటారు. అందరం కలిసి ముందుకు పోవాలంటే ఒక్కొక్కసారి నష్టం అక్కడ ఇక్కడ తప్పదు, భయం లేదు, కానీ ఒకసారి బుద్ధి చెప్పక తప్పదు. అదే నేను మీ నుండి కోరుకుంటున్నాను. పాకిస్తాన్ సర్వనాశనం చేయాలని కోరుకుంటున్నాను. పాకిస్తాన్ పని ఆ భగవంతుడు అల్లాని.